Hello everyone, welcome back my channel. నేను మీ రేఖ. ఈరోజు రెసిపీ వచ్చి ఆలు సమోసా. ఆలు సమోసా ఇంట్లోనే టేస్టీగా అండ్ సింపుల్గా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తున్నాను. అలాగే ఫస్ట్ టైం నా వీడియో కానీ చేసినట్టుగా లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ప్రాసెస్లోకి వెళ్ళిపోయే ముందు ఒక బౌల్లోకి ఒక కప్పు మైదా పిండిని అయితే తీసుకున్నాను. అలాగే కొద్దిగా రుచికి సరిపడా సాల్ట్ని అయితే యాడ్ చేసి 1 స్పూన్ మెంతులు అయితే తీసుకొని చేతిలో వేసుకొని మొత్తాన్ని అయితే నలిపి వేసేసుకుంటున్నాను పిండిలో. తర్వాత ఒక 2 స్పూన్స్ ఆయిల్ని అయితే వేడి చేసినాక వేడి ఆయిల్ ఇందులో వేసుకోవాలి, చల్లని ఆయిల్ అయితే వేసుకోకూడదు. తర్వాత ఆ ఆయిల్ మొత్తం పిండిలో కలిసేటట్టు ఒక్కసారి ఇలా కలుపుకోవాలి. మీకు వాటర్ కొలత కావాలంటే ఏ కప్తో అయితే పిండి వేసుకున్నామో అదే కప్తో పావు కప్పు వాటర్ యాడ్ చేస్తే సరిపోతుంది. అది కూడా కొద్ది కొద్దిగా యాడ్ చేసుకోవచ్చు. నేను మామూలుగా కొద్ది కొద్దిగా యాడ్ చేసి చపాతీ పిండి మాదిరి కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇది పక్కన పెట్టుకున్నాక ఇక్కడ నేను ఆలుగడ్డలను అయితే 4 ఆలుగడ్డలను ఉడకబెట్టి వాటి మొత్తాన్ని అయితే ఇలా స్మాష్లా చేసేసుకుంటున్నాను. చేసి పక్కన పెట్టుకున్నాక ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టుకొని 2 స్పూన్స్ ఆయిల్ యాడ్ చేయాలి. అదేనండి, లోపల స్టఫ్ కోసం రెడీ చేస్తున్నాను. ఆయిల్ వేడైనాక చిన్న చిన్నగా కట్ చేసుకున్న 2 ఆనియన్స్, ఒక పచ్చిమిర్చిని అయితే వేసుకొని ఒక్కసారి కలుపుకొని మూత పెట్టి మగ్గనివ్వాలి. అది బాగా దగ్గరగా మగ్గినాక కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఇంకొకసారి కలుపుకున్నాక ఉడకబెట్టిన ఆలుగడ్డలను అయితే వేసేసుకొని మొత్తం ఆనియన్స్ ఆలుగడ్డలు అంతా కలిపేటట్టు కలుపుకోవాలి. తర్వాత రుచికి సరిపడా సాల్టు, పసుపు, 2 స్పూన్స్ కారం, ధనియాల పౌడర్. మీ దగ్గర చాట్ మసాలా ఉంటే చాట్ మసాలా యాడ్ చేసుకోవచ్చు, నా దగ్గర లేదు కాబట్టి గరం మసాలా యాడ్ చేసి కలుపుకొని పక్కన పెట్టి చల్లారనివ్వాలి. ఇది చల్లారిలోపు పిండిని అయితే తీసుకొని ఒక్కసారి కలుపుకొని ఉండలు ఉండలుగా చేసుకోవచ్చు. మీకు పెద్దది కావాలంటే పెద్ద పెద్ద ఉండలు చేసుకోవచ్చు. నాకైతే మీడియం సమోసా చేసుకుంటాను కాబట్టి ఇక్కడ నేను 7 ఉండలనే చేసుకున్నాను. ఎక్స్ట్రా మళ్ళీ చిన్న ఉండ అయితే అయింది, మొత్తం 8 ఉండలు. తర్వాత ఇక్కడ ఒక ఉండనైతే తీసుకొని కొద్దిగా ఫ్లోర్ పైన పిండి వేసి ఆ ఉండనైతే చపాతీ కర్రతో ఇలా రోల్, చపాతీ కాకుండా చపాతీ అయితే రౌండ్ చేసుకుంటాం, ఇది రౌండ్ కాకుండా ఇలాగా పొడుగ్గా అయితే చేసుకొని మధ్యన కట్ చేసుకోవాలి. ఒక ఉండ 2 సమోసాలు అయితే అవుతుంది. కట్ చేసుకున్నాక చేతిలో తీసుకొని వాటర్ని అయితే కొద్దిగా వేలుతో తీసి పైన చూపించినట్టుగా ఇలాగ అప్లై చేసేయాలి. అప్లై చేసుకున్నాక ఇటువైపు ఒక ఫోల్డ్, అటువైపు ఒక ఫోల్డ్ అయితే చేసుకోవాలి. ఇక్కడ వీడియోలో చూపించినట్టుగా ఫోల్డ్ చేసినాక మనకి సమోసా అయితే కోన్ టైప్లో అయితే వస్తుంది. ఆ ఫోల్డ్ గట్టిగా పెట్టుకోవాలి.
తర్వాత ఈ మధ్యలో ఏమొచ్చి స్టఫ్ రెడీ చేసుకున్నాం కదా, స్టఫ్ మొత్తం పెట్టేసుకొని చుట్టూరు కొద్దిగా వాటర్ని అయితే లైట్గా, ఎక్కువ కాకుండా లైట్గా యాడ్ చేసి తర్వాత ఇది ఇలా ఫోల్డ్ చేసేసుకొని ప్రెస్ చేసుకోవాలి. ఈ ప్రెస్ మంచిగా చేసుకోవాలి, లేకపోతే మనకి ఆయిల్లో వేసినాక బయటికి స్టఫ్ మొత్తం వచ్చేస్తుంది. ఇలా మొత్తం సమోసాలు చేసుకోవాలి. చూడండి, ఇక్కడ నాకు సమోసా అయితే రెడీ అయిపోయింది. ఇలా మొత్తం సేమ్ ఎలా చూపించానో అలాగ అన్నీ చేసేసుకున్నాక 10 మినిట్స్ గాలికి ఆరనివ్వాలి. ఆరినాక సమోసా అయితే ఆయిల్లో వేసేసుకోవచ్చు. ఇక్కడ నాకు ఆయిల్ అయితే బాగా వేడైపోయింది. వేడైనాక ఆయిల్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఒక్కొక్క సమోసాని అయితే వేసేసుకున్నాను. మొత్తం వేసి ఒకసారి వేగినాక ఇంకో పక్క అయితే తిప్పేసుకున్నాను. మీకు కావాలంటే ఎక్కువ రోస్ట్గా అయితే వేయించుకోవచ్చు. నాకు ఇక్కడ మా వారు ఎక్కువ రోస్ట్ అవసరం లేదు, నార్మల్గా వేయితే తీసే అన్నారు కాబట్టి ఇక్కడ నేను నార్మల్గా వేగినాక తీసేసుకున్నాను. మీకు కావాలంటే ఇంకా రోస్ట్గా వేపించుకుంటే బాగుంటుంది. మొత్తం అన్నీ వేగినాక తీసేసుకొని మళ్ళీ అదే ఆయిల్లో మిగతా మిగిలిన సమోసా కూడా వేసేసుకున్నాను ఒక్కొక్కటిగా. అంతేనండి, సమోసాలు రెడీ అయిపోయినాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. అలాగే నెక్స్ట్ ఏ వీడియోలో ఏం వంట చేయాలో నాకు కామెంట్ చేయండి, అదే చేస్తాను. Bye bye.